నేడు నీవెక్కడ ఏరుకొంటివి, ఎక్కడ పని చేసితివి, నీ యందు లక్ష్యముంచిన వాడు దీవింపబడును గాక అని చెప్తాను. నీ యందు లక్ష్యముంచిన వాడు అంటే నిన్ను పట్టించుకున్నటువంటి వాడు. అంటే ఒక పరదేశివి, అందున మోయాబీరాలివి, విధవరాలివి, యవనస్తురాలివి, నిన్ను ఎవరో ఒకరు పట్టించుకుంటే తప్ప నువ్వు తెచ్చినంత ధాన్యం ఉండదు. ఇలా పేలాలు ఎవరో ఎవరు బో పెట్టరు. సో ఎవరో నీ యందు లక్ష్యం ఉంచారు, ఎవరో పట్టించుకుంటే తప్ప దినపు ముగింపు ఎట్లా ఉండదు అని ఆమె గుర్తించింది. ఎందుకంటే తెచ్చిన ఎవలు తక్కువ తక్కువేం కాదు. ఎవరైనా కానీ పావు కేజీ ఎవలు కూడా తెచ్చుకోలేరు ఒక రోజుకి. ఏదంటే పరిగి అంటే మనం చూసాం, ఈమె తెచ్చుకున్నది సుమారు పదమూడు కేజీలు. అంటే వాళ్ళిద్దరికీ వారాన్ని సరిపోతాయి ఒక రోజు పని. పదమూడు కేజీలు ఎవలు ఒక రోజున ఏరుకోవడం అనేది ఎవరో లక్ష్యం ఉంచితే తప్ప అది సాధ్యమయ్యేటువంటి విషయము కాదు. కాబట్టి నీ జీవితంలో జరిగిన ఈ రోజు జరిగిన విషయాలు యథాలాపంగా అందరి జీవితాల్లో ఒక రోజు గడిచినట్టుగా నీ జీవితంలో రోజు గడవలేదు. ఒకవేళ నీ యొక్క రోజులో ఫ్రస్ట్రేషన్స్ ఉండొచ్చు, నీ రోజులో ఒకవేళ చాలా సంతోషకరమైన ఈవెంట్స్ ఉండొచ్చు, ఒకరో ఒకవేళ ఆ దినంలో నీకు అందరికీ జరిగినట్టు జరిగి ఉండొచ్చు. కానీ క్రైస్తవునిగా నీ జీవితంలో ఆ దినము ముగింపులో నువ్వు గ్రహించాల్సింది ఏంటంటే, నీ యందు ఎవరో లక్ష్యం ఉంచారు, దేవుడు లక్ష్యం ఉంచాడు. నీ యొక్క దినము లక్ష్యముంచబడినటువంటి దినము, దేవునిచే లక్ష్యింపబడినటువంటి దినము. అందరికీ జరిగినట్టుగా నీకు జరగదు.